గ్రామీణ ప్రాంతాల్లో విద్య, వైద్యం, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పన వంటి అంశాలపై పనిచేస్తున్న ప్రముఖ స్వచ్ఛంద సంస్థ నిర్మాణ్ సోషల్ ఇంపాక్ట్ కాన్ క్లేవ్ ఫోర్ పాయింట్ జీరోకి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్ నిర్మాణ్ స్వచ్ఛంద సంస్థ నేతృత్వంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం నడుం బిగించిన మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్, ఏఎండి, నాస్కామ్ ఫౌండేషన్ వంటి పలు కార్పొరేట్ సంస్థలు ఇందులో పాల్గొన్నాయి. నిర్మాణ సంస్థ సిఎస్ఆర్ నిధులతో ములుగు, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో ముప్పై ఐదు ప్రాజెక్టులు చేపట్టింది. ముప్పై వేల మందికి లబ్ధి చేకూర్చేలా పలు కార్యక్రమాలు నిర్వహించింది.
మేడం అన్నారు కలెక్టర్స్ మారచ్చు, ప్రభుత్వాలు మారచ్చు అని. మిమ్మల్ని అందుకనే నేను, మీరు ఈ ప్రపంచం నుంచి ఒకసారి ఆ ప్రపంచానికి రండి, మా ప్రజలు గుండెల్లో గుర్తు పెట్టుకుంటారు, దాచుకుంటారు స్వార్థంగా అని చెప్పడం జరిగింది. ఇక్కడ తను ఇప్పుడు మన ముందు ప్రత్యక్షంగా ఉంది, ఎందుకు ఆ పేరు పెట్టుకున్నారు అనేది. సో తృప్తి లేనిది అన్ని ఏం చేయాలనుకున్నా మనలో తృప్తి ఉండాలి ఫస్ట్. ఆ తృప్తినిచ్చే పనులను ఎంపిక చేసుకుంటే ఇంకా ఎక్కువ లైఫ్ అంటే ఎక్కువ కాలం జీవిస్తాం సంతోషంగా.